రంగారెడ్డి జిల్లా చిలుకూరు బాలాజీ ఆలయం ప్రధాన అర్చకులు రంగరాజన్ దాడి జరగడాన్ని vemulawada రాజన్న ఆలయ ఉద్యోగులు, అర్చకులు తీవ్రంగా ఖండించారు. గురువారం ఆలయ ప్రధాన అర్చక ఈశ్వరి గారి సురేష్, ఉప ప్రధాన అర్చక ఆలయ యూనియన్ ఉపాధ్యక్షులు చంద్రగిరి శరత్, గోపన్న గారి చందు మాట్లాడుతూ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చూడాలని, ఆలయ అర్చకులకు రక్షణ కల్పించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు శ్రీధర్, అర్చక స్వాములు, ఏఈఓ శ్రావణ్, ఆలయ పర్యవేక్షకులు Vari Narsaiah, general secretary K Srinivas ఉన్నారు.
చిలుకూరు బాలాజీ దేవాలయ అర్చకుల పైన దాడి జరగడం అమానుషం. ఇటువంటి దాడులు జరగకుండా ముందు ముందుగా ప్రభుత్వం తగు చర్యలు తీసుకొని అర్చకులకు తగిన రక్షణ కల్పించి, ఈ యొక్క ప్రభుత్వం వారు చక్కగా అర్చకులందరికీ కూడా రక్షణ కల్పించి ఇటువంటి చర్యలు జరగకుండా చర్యలు తీసుకోవాలి అని చెప్పి దేవస్థానం తరపున మరియు అర్చక బృందం తరపున కోరుచున్నాం.
బాలాజీ temple ఉండేటువంటి ప్రధాన అర్చకులు సౌందరరాజన్ గారి యొక్క ఇంటికి వెళ్ళి చేసినటువంటి దాడి అమానుషమైనటువంటి చర్య. అది అది ధర్మం కాదు. రామరాజ్య స్థాపన అనే పేరుతో చేయరాని పనులను చేయమని చెప్పి రాముడు ఎక్కడా కూడా చెప్పడం జరగలేదు. ప్రతి వారికి కూడా స్వాతంత్రం, స్వేచ్ఛ, హక్కు అనేది అందరికీ ఉంటుంది కాబట్టి ఎవరి యొక్క పంథాలో వాళ్ళు ధర్మాన్ని అనుసరిస్తూ వెళ్తూ ఉంటారు. ఈ యొక్క దాడిని తీవ్రంగా రాజరాజేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం యొక్క సిబ్బంది మరియు అర్చక బృందం తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.